ముఖ్యంగా మేము కోరుకునేది ఏంటంటే మల్లాడి సత్యలింగ నాయకర్ గారు, ఆయన జన్మస్థలం కారింగ్ అండి. కారింగులో జన్మించి ఆయన రంగోని వెళ్ళి ఆయన అంచెంచులుగా కొన్ని వందల కోట్ల రూపాయలు ఆస్తులు సంపాదించి ఆయన కుటుంబానికి కాకుండా ఆయన ఒక విద్య ఉంటేనే మార్పు వస్తుంది భారతదేశంలోని ఎంతో గర్వంగా తన ఎలిమెంటరీ స్కూల్ నుంచి పీజీ వరకు అనేక విద్యాలయాలు నిర్మాణం చేసి ఆ దాత, గొప్ప దాత, కీర్తింపబడిన దాత ఎవరన్నా ఉన్నారంటే మల్లాడి సత్యలింగ నాయకర్ గారండి. ఈరోజు గొప్ప దాత సార్, గొప్ప గర్వించదగ్గ దాత. ఆ దాత మాకు తూర్పుగోదావరి జిల్లాలో గొప్ప దాతగా కొనియాడారు. ఆ దాతకి జిల్లాల ప్రతిపాదన వచ్చినప్పుడు గత ప్రభుత్వంలో మేము కాకినాడ జిల్లాను మల్లాడి సత్యలింగ నాయకర్ గారు కాకినాడ జిల్లాగా పేరు పెట్టమని అడిగాము. కానీ ఆ ప్రభుత్వం విస్మరించింది. ఇప్పుడు ఉన్న ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు, అలాగే డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారి, ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు మేము ఆశిస్తున్నాం సార్. ఎందుకంటే ఆ మహానీయుడి కోసం కొనియాడారు ఆ మహాదాత, గొప్ప దాతని. ఆ దాత పేరు కాకినాడ జిల్లాకి మల్లాడి సత్యలింగ నాయకుడి కాకినాడ జిల్లాగా పెడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.
అందరికీ నమస్కారం. నా పేరు Karthik Naik, founder family member and chairman. As we are 100 years అయిన ట్రస్ట్ ఇది ఒక చరిత్ర ఉన్నది, ఒక లెగసీ. సో ఎంతోమంది పెద్దలు, ఎమ్మెల్యే గారు, ఇక్కడ ఉండే వాళ్ళందరూ, పెద్దవాళ్ళందరూ నాయకర్ గారి కోసం ఎంతో గొప్పగా చెప్పారు. అండ్ ఇక్కడ ఓల్డ్ స్టూడెంట్స్ కూడా, ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడే చదువుకున్నారు. ఇక్కడ ఒక మన ఇండివిజువల్గా అందరూ ఒక ఫ్యామిలీగా ఇక్కడ మా తాతగారనే కాదు, ఇది మన ఎంటైర్ జిల్లాకి మన ఎంఎస్ఎన్ తాతగారు అంటారు. సో ఈ పేరు పెడితే ఒక స్ఫూర్తిగా ఉంటుంది, వచ్చే జనరేషన్స్ కూడా ఒక ఇన్స్పైరింగ్గా ఉంటుంది. ఇది చూసి కూడా వచ్చే జనరేషన్స్ వాళ్ళకు కూడా అసలు చారిటబుల్ అంటే ఏంటి, దీనివల్ల బెనిఫిట్స్ ఏంటి, అండ్ కమింగ్ టు ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ అనే ఒక ఫ్యూచర్ జనరేషన్ కూడా ఉంటుంది. It is a legacy we are giving, ఒక ట్రిబ్యూట్గా కూడా ఇస్తున్నాం. సో ఈ పేరు పెడితే ఇక్కడ అంత కాకినాడ వాసులకి కూడా చాలా సంతోషంగా ఉంటుంది. అండ్ ఈ విషయంలో ఒక tribute and the same time ఒక హానరీ కూడా నాయకర్ గారికి వస్తుందని నేను కోరుకుంటున్నాను. And that's it from my side.
చాలా మంచి పని చేశారు ఆయన. ఆయన యావదాస్తిని కూడా విద్యాదానం చేయాలని చెప్పి ఎవరు కూడా అలా చేయలేదు. ఆయన ఒక్క విద్య, ఇంగ్లీష్ విద్య కాకుండా వేద విద్యను కూడా ఏర్పాటు చేసి అన్ని మతాలు అన్ని కులాలకి అభ్యంతరం లేకుండా అందరికీ చక్కటి చదువు వచ్చేలాగా చక్కటి విషయాన్ని ఏర్పాటు చేశారు. ఆయన యావదాస్తి కూడా దానికి పెట్టారు. ఎంతోమంది విద్యార్థులు దాంట్లో తయారయ్యారు. ఇక్కడ చదివిన వాళ్ళు ఐఏఎస్ అయ్యారు, ఐపీఎస్ అయ్యారు, మంచి మంచి రాజకీయవేత్తలు అయ్యారు. మేమందరూ కూడా అందులో కూడా కొంతకాలం చదువుకున్నాము. మేమందరూ కూడా వేద విద్యార్థులు అయ్యారు. చాలామంది ఉద్యోగాలు కూడా సంపాదించారు. ఉద్యోగాలు కూడా చేసుకుంటూ ఆయన పేరు చెప్పుకుంటూ వాళ్ళు చాలామంది అభివృద్ధి చేస్తున్నారు. అంచేత ఈ యొక్క జిల్లాకి ఆయన పేరు పెట్టడం చాలా మంచిదని చెప్పి అందరూ కూడా సహకరిస్తారని చెప్పి సహకరించమని కూడా కోరుకుంటున్నాను.
ప్రత్యేకమైన సమయంలో కాకినాడ జిల్లా పాస్టర్స్ ఫెలోషిప్ యొక్క గౌరవ అధ్యక్షునిగా మరి కాకినాడలో ఉన్న జిల్లాలో ఉన్న క్రైస్తవులందరి సమక్షంగా మరి ఈరోజు ఈ గొప్ప కార్యక్రమాన్ని తలపెట్టినటువంటి మరి నాయకర్ గారి యొక్క కుటుంబీకులందరూ, తర్వాత క్రైస్తవ సమాజం అంతా, అలాగే ముస్లిం సమాజం, అలాగే హిందూ సమాజం, మేమందరం కూడా కలిసి మరి మా కాకినాడ జిల్లాకి ఆయన పేరు నాయకర్ కాకినాడ జిల్లా అనేట మల్లాది సత్యనారాయణ నాయకర్ సత్యలింగ నాయకర్ కాకినాడ జిల్లా అనే పేరు పెట్టాలని. ఎందువల్ల దీనివల్ల చాలామంది మేలు పొందారు, చాలామంది చదువుకున్నారు, క్రైస్తవ సమాజంలో చాలామంది పైకొచ్చారు. కనుక మా యొక్క అభ్యర్థన అంగీకరించి కాకినాడ జిల్లాకి వారి పేరు పెట్టాలని కోరుకుంటున్నాం.
ముందుగా ఈరోజు ఈ ఏ కోరిక అయితే ఉందో మా అందరి కోరిక, కేవలం ఆయన్ని ఒక మతానికో ఒక కులానికో మీరందరూ దాన్ని పరిరక్షణలోకి తీసుకోకుండా మా మైనార్టీ విద్యార్థులు జయరామారావుపేట అన్న ఒక ఏరియాలో ఉన్న ఇన్స్టిట్యూట్స్ అన్నిటికీ ప్రతి మైనార్టీ పేద విద్యార్థి కూడా, పేద విద్యార్థుడు కూడా, నేను ఆయన అందరం కూడా అక్కడ చదువుకున్న వాళ్ళమేనండి.
Thank you.
పాలిటెక్నిక్లో కానివ్వండి, చాటీస్లో కానివ్వండి, ఇది ఈ రోజు సమస్య కాదండి. ఆయనది 5th generation. ఇప్పుడు ప్రజెంట్ 5th generation Karthik గారు జనరేషన్, 5 తరాల నుంచి ఆ పేరుని మనం మర్చిపోతూ వస్తున్నాం. లాస్ట్ టైం మనం కరోనా టైంలో కూడా సార్ కొండబాబు గారు కూడా వినతి పత్రం ఇచ్చారు. అంబేద్కర్ జిల్లా టైంలో ఇవన్నీ కడప జిల్లాకి అయినప్పుడు ఆయన సార్ ఈసారికి కూడా మూడోసారి ఇది వినతి పత్రం ఇవ్వడం. కాబట్టి ఈ మీడియా మిత్రుల తరపు నుంచి, అందరి తరపు నుంచి మన సీఎం గారికి కానీ డిప్యూటీ సీఎం గారికి కానీ మేము వినతి చేసుకునేది ఒకటే ఒకటి, ఆయన చిన్న వ్యక్తి కాదండి. ఇది 5th generation అంటే డచ్ ప్రభుత్వం, డచ్ పరిపాలించినప్పటి నుంచి, కో కెనడా అని పేరు మారినప్పటి నుంచి, దాని తర్వాత కాకినాడ కన్నా ముందు కాకి కన్నడ అన్న ఉన్న పేరు నుంచి అప్పటి నుంచి కూడా ఆయన పేరును మనం మర్చిపోతున్నాము. ఈసారైనా సరే మా అందరి వైపు నుంచి, మైనార్టీల వైపు నుంచి కానివ్వండి, క్రిస్టియన్స్ కానీ, ఆయన ఏ ఒక్క కులానికో ఏ ఒక్క మతానికో చెందిన వ్యక్తి కాదండి. అందరికీ విద్యాదానం చేసిన ఏకైక మహానుభావులైన.
ఈరోజు కాకినాడ జిల్లా వ్యాప్తంగా ఉన్న అన్ని కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఉన్న ప్రతినిధులందరూ కూడా ఏదైతే జిల్లాల విభజన జరిగిందో, జిల్లాల విభజన తర్వాత కాకినాడ జిల్లాకి మహాదాత విద్యాదాత అయినటువంటి మల్లాడి సత్యలింగ నాయకుడి గారి పేరు ఎంఎస్ఎన్ కాకినాడ జిల్లాగా పేరు పెట్టాలని డిమాండ్ చేస్తూ ఈరోజు స్థానిక కాకినాడ జిల్లా కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. దీనికి మా స్థానిక శాసనసభ్యులు వనమాడి వెంకటేశ్వరరావు గారు, అలాగే ఇతర రాజకీయ పార్టీ ప్రముఖులందరూ కూడా సహకారం అందించారు. ఇది పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఈరోజు డిమాండ్ కాకినాడ జిల్లా వ్యాప్తంగా చేయడం జరుగుతుంది. ఎందుకంటే మల్లాడి సత్యలింగ నాయకర్ గారు అనే వ్యక్తి తన యావదాస్తిని కూడా, అంటే ఇతర చారిటీ సంస్థలన్నీ కూడా నడుస్తూ ఉన్నాయి, విరాళాలతో కొన్ని సంస్థలు నడుస్తూ ఉంటాయి, కానీ తను సంపాదించిన ఆస్తులంతా కూడా ఎంఎస్ఎన్ చారిటీకి రాసి ఆ చారిటీస్ ద్వారా వచ్చిన ఏదైతే ఆయన కొన్న ఆస్తులు ఉన్నాయో ఆ ఆస్తులన్నీ కూడా విద్యాదానానికి, ఎలిమెంటరీ స్కూళ్ళకి, ఉన్నత కాలేజీలకి, పాలిటెక్నిక్ కాలేజీలకి, అలాగే ఏదైతే వేద పాఠశాలకి, హాస్టల్ వసతులు సమకూర్చడానికి కొన్ని వేల మందికి విద్యాదానం చేస్తూ తన యావదాస్తిని కూడా చారిటీస్ రావడం జరిగింది. ఎందుకంటే ఈరోజు సుమారు 1400 ఎకరాలు ఆస్తి కాకినాడ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఆస్తిని తన కుటుంబానికి కాకుండా ఈ చారిటీస్కి రాసి ఎంతోమందికి విద్యాదానం చేస్తున్న సత్యలింగ నాయకర్ గారి యొక్క పేరుని కాకినాడ జిల్లా పెట్టడాన్ని ప్రతి ఒక్కరు కూడా సమర్థిస్తూ ఉన్నారు.
ఈరోజు మల్లాడి సత్యలింగ నాయకుడి గారు ఈ కాకినాడ జిల్లాకి పేరు పెట్టాలని చెప్పి మరి సారి వేలాది మందిగా అందరూ కూడా సోదర సోదరులు అందరూ కూడా మరి హాజరు అవ్వటం అనేది చాలా గర్వించదగ్గ విషయం. మరి ఈ యాత్రలో ప్రతి ఒక్క సోదరుడు వచ్చారు. కులాలకి మతాలకి అతీతంగా అన్ని వర్గాల నుంచి అన్ని మతాల నుంచి కూడా ఇక్కడికి రావటం, మరి ఒక రిప్రజెంటేషను కలెక్టర్ గారు ఇవ్వటం కూడా జరిగింది. మరి మల్లాడి సత్యలింగ నాయకుడి గారి గురించి చెప్పుకోవాలంటే చాలామంది పెద్దలు మాట్లాడారు. చాలా మరి గొప్ప విద్యాదాత, కొన్ని వేల ఎకరాలు విద్యాదానానికి మరి దానం చేసిన మహాదాత శ్రీ సత్యలింగ నాయకుడి గారు. మరి ఆయనకి చదువు లేకపోయినా కూడా చదువు కావాలి, అనేక మంది విద్యార్థులు బాగుపడాలి, జీవితంలో బాగుపడాలంటే ఒక విద్య దానికి మరి మందని చెప్పి ఆ రోజే మరి విద్యాదానికి చేసిన గొప్ప దాత మరి సత్యలింగ నాయకుడు గారు.
ఈ రోజు నాడు విద్యాదాత, మహాదాత, ప్రపంచంలోనే మొదటి ఎన్ఆర్ఐగా విదేశాలకు వెళ్ళి కష్టించి సంపాదించినటువంటి యావదాస్తిని కూడా విద్యాదానం కోసం, సమాజ సంక్షేమం కోసం అందించినటువంటి ఒక శిఖరం ఏదైనా ఉన్నదంటే మల్లాడి సత్యలింగ నాయకర్ గారు. అటువంటి నాయకర్ గారి పేరును కాకినాడ జిల్లాకు శ్రీ మల్లాడి సత్యలింగ నాయకర్ కాకినాడ జిల్లాగా నామకరణం చేయమని ఈరోజు నాడు కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడానికి ఇక్కడ విచ్చేసడం జరిగింది.
కులమతాలకు అతీతంగా విద్యను అభ్యసించినటువంటి పూర్వ విద్యార్థులు, సమితి సభ్యులు వీరందరూ కూడా వేడుకునేది ఒక్కటే, అయ్యా చంద్రబాబు నాయుడు గారు, గతంలో మీరు మాట ఇచ్చి ఉన్నారు, ఒక మహనీయులు ఉన్నటువంటి ఎవరైనా ఉన్నారంటే కాకినాడ విచ్చేసిన వెంటనే సత్యలింగ నాయకర్ గారి కోసం గుర్తు వస్తుంది, వారికి నామకరణం పెట్టి చిత్తశుద్ధితో ముందుకు నడిచేటువంటి ఏర్పాటు చేస్తామని మన తాళ్ళరేవు సభలో ఒక్కానించి ఉన్నారు.
నాయకర్ గారికి గొప్ప నివాళిగా కాకినాడ జిల్లాకి మల్లాడి సత్యలింగ నాయకర్ గారు కాకినాడ జిల్లాని పేరు పెట్టాలని మనస్ఫూర్తిగా అన్ని రాజకీయ పార్టీలు, అన్ని వర్గాలు, కుల మతాలకి అతీతంగా ప్రత్యేకమైన డిమాండ్ చేస్తున్నాము.
అందరూ కూడా ఉద్యమం చేసి ఆస్తులు మళ్ళీ తిరిగి అప్పచెప్పాలన్న ఆలోచనతో ఉన్నా మళ్ళీ ఒకసారి ఈ మీడియా ద్వారా కూటమి ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారి దృష్టి కూడా మా కొండబాబు గారికి పెట్టి మళ్ళీ ఆ చారిటీకి కావాల్సిన ఆస్తులన్నీ కూడా తిరిగి ఇస్తే మళ్ళీ ఇంకా దాన్ని అభివృద్ధి చేయొచ్చు అని చెప్పేసి ఈ సభాముఖంగా అలాగే కొండబాబు గారిని కోరి ప్రార్థిస్తూ సెలవు.
ఎందుకు?
ఆ సత్యలింగ నాయకర్ కాకినాడ జిల్లాను పెట్టినట్లయితే అందరూ కూడా ఇందులో అతిశయోక్తి లేదు, అందరూ కూడా సంతోషిస్తారు తప్ప ఎవరు వ్యతిరేకంగా భావంతో లేరన్న విషయాన్ని ఈ ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాం. కాబట్టి దయచేసి ఇది మరోసారి మేము రోడ్డు మీద ఎక్కకుండా ఇది ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వం దీనికి నామకరణం చేయాలని చెప్పి మేము ఆశిస్తున్నాము.
చాలా మంచి రోజు. ఎందుకంటే మల్లాడి సత్యలింగ నాయకర్ గారు పేరు పెట్టడం కాకినాడకి అనేది చాలా గొప్ప విషయం.
చాలా సంతోషం. ఈ రోజున ఓ గొప్ప వ్యక్తి పేరు పెట్టాలని చెప్పి కాకినాడ జిల్లాకి, ఈ కాకినాడలో ఉన్నటువంటి ప్రజా సంఘాలు, వివిధ మతాలు, వివిధ పార్టీ వాళ్ళు అందరూ కూడా ఒక తాటిపైకి వచ్చి ఈరోజు ప్రభుత్వానికి రిప్రజెంటేషన్ ఇవ్వాలనే కార్యక్రమం తీసుకున్నారు. అందులో భాగంగా నేను కూడా ఇక్కడ రావడం జరిగింది. చాలా సంతోషం. ఈ రోజున మన కాకినాడ జిల్లాకి సత్యలింగ నాయకర్ గారి పేరు పెట్టాలని చెప్పి, మల్లాడి సత్యలింగ నాయకర్ గారి పేరు పెట్టాలని చెప్పి ఏదైతే కోరుకుందో ఇది ఈనాటిది కాదు. గతంలో జిల్లాలు విభజించేటప్పుడు, గత ప్రభుత్వం ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు, అప్పుడు జిల్లాలు విభజిస్తున్నారు, పేర్లు పెడుతున్నారంటే కొన్ని జిల్లాలకి ఆ రోజునే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు, పెద్దలు, వివిధ పార్టీలన్నీ కూడా ఆ రోజు నాతో సహా జగన్మోహన్ రెడ్డి గారికి విన్నపించడం జరిగింది.
ఈ జిల్లాకి, కాకినాడ జిల్లాకి సత్యలింగ నాయకర్ గారి పేరు పెట్టండి, ఆయన అర్హుడు, అందరూ కోరుకున్నారని చెప్పి ఆ రోజే తెలియపరచడం జరిగింది. అయినప్పుడు కూడా కాలేదు. అయినప్పుడు కూడా ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వివిధ జిల్లాలకి మళ్ళీ కొన్ని పేర్లు మార్పులు చేర్పులు చేస్తున్నారు కాబట్టి దాన్ని పురస్కరించుకుని ఈ కాకినాడ జిల్లాకి మల్లాడి సత్యనారాయణ గారికి పేరు పెట్టాలనేది ఈరోజు అందరి కోరిక. నేను కూడా దాన్ని బలపరుస్తున్నాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే చేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే భావితరాల భవిష్యత్తు కోసం అనేక మంది పనులు చేస్తూ ఉంటారు. భావితరాల భవిష్యత్తు కోసం పనిచేస్తారు, కొంతమంది పేరు కోసం పనిచేస్తారు, అన్నీ పనిచేస్తారు. కానీ చరిత్రలో ఎప్పటికీ నిలిచిపోయే వ్యక్తులు కొంతమందే ఉంటారండి. ఈరోజు చరిత్రలో మనం ఎప్పుడు గుర్తు చేసుకునే వ్యక్తులు కొంతమంది ఉంటారు. ఈరోజు చూస్తున్నాం మనం బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి ఎప్పుడు మనం గుర్తు చేసుకుంటుంటాం, మహాత్మా గాంధీ గారిని గుర్తు చేసుకుంటూ ఉంటాం, అలాగే చాలామంది నాయకులు గుర్తు చేసుకుంటూ ఉంటాం. అందులో విధంగా మన జిల్లాలో చూసుకున్నట్టయితే నాయకుడి గారిని ఎప్పుడూ గుర్తు చేసుకుంటూ ఉంటాం. కానీ నెక్స్ట్ జనరేషన్కి గుర్తుండేలాగా ఉండాలంటే ఈ జిల్లాకి ఏదైతే కాకినాడ జిల్లా ఉందో దానికి మల్లాడి సత్యలింగ నాయకుడి గారి పేరు పెడితే భావితరాలు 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 తరతరాలు చెప్పుకోవడానికి అవకాశం ఉంటుందని అందరి కోరికను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఈ రోజున.